హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎంతగానో రిక్వెస్ట్ చేసిన మన మనీ సేవింగ్ బాక్స్ video అయితే వచ్చేసిందండి. మీరందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్నారని అయితే నాకు తెలుసండి. అందుకే నేనైతే ఈరోజు మనీ సేవింగ్ బాక్స్ అనేది రివీల్ చేశాను. ఈ video కోసం ఎంతమంది వెయిట్ చేశారన్నది నాకు కామెంట్ చేయండి. మనీ సేవింగ్ బాక్స్ ఎలా తయారు చేసుకున్నది అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ముందుగా మనకి ఒక బాక్సెస్ ఉంటాయి కదా, ఏవో ఒకటి. నేనైతే బట్టలు పెట్టే బాక్స్ ఉంటుంది కదా, అవి ఏమైనా మగవాళ్ళవి బట్టలు అంటే ప్యాంట్లు, షర్ట్స్ అలాంటివి ప్యాక్ చేసి వస్తాయి కదా, క్లాత్స్ అలాంటివి, ఆ బాక్స్ని అయితే తీసుకున్నాను అనమాట. దానికి ఒక సైడ్ హోల్ కూడా ఉంటే నేను ప్లాస్టర్ అయితే వేసాను అనమాట. ఇంకా దీనికైతే కొంచెం కష్టపడ్డామంటే చాలు, ఇంకా అసలు మనీ అనేది అస్సలు పెట్టాల్సిన పనే ఉండదు. మనకి మనీ సేవింగ్ బాక్స్ కొనాలి అనుకుంటే కనుక 600, 550, 500 తక్కువ అయితే అస్సలు లేదు కదా. అలాగే మనం అంత డబ్బులు వాడేస్తే ఇంకా సేవ్ చేసేది ఏముంటుందండి అనిపించి నాకైతే ఇలా సేవ్ చేసుకోవడానికి ఇలా అయితే బాక్స్ రెడీ చేసుకున్నాను. ఇంకా మీ అందరికీ కూడా ఈ video నచ్చుతుంది అని అనుకుంటున్నాను. video నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ వల్ల ఈ video మరొకరికి షేర్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా video విషయానికి వచ్చేస్తే చెప్పాను కదా, బాక్స్ అయితే తీసుకున్నాను. దానికి ఒక వైట్ పేపర్ అయితే అంటించేసుకున్నాను అనమాట. నేను షార్ట్ video పెడితే ఇది మంచిగా వెళ్ళిందనమాట. అంటే నా యూట్యూబ్లో షార్ట్స్ ఏ పాపులర్ లిస్ట్లోకి వెళ్ళిపోయిందనమాట. అంత మంచిగా చూసారు చాలామంది అయితే. చాలామంది కామెంట్స్ కూడా చేశారు, video బాగుందక్క, ఈ video ఫుల్ video చేయండి, అలా చాలామంది చేశారనమాట. ఇంకా వాళ్ళ కోసమే ఈ video అనమాట. నేనైతే వైట్ పేపర్ పెట్టాను కదా, మీకు ఇంకా డిజైన్డ్గా చేసుకోవాలి అనుకుంటే కలర్స్ పేపర్స్ అయినా తీసుకోవచ్చు. ఇంకా మంచిగా అంటే నేను ఏదో హడావిడిగా అయితే చేసేసాను, పిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు ఉన్నారని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను అనమాట. ఇంకా కావాలి అనుకుంటే ఒక 50 రూపీస్ పెట్టుకుంటే చక్కగా బాక్స్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్కి మంచి కలర్ వేసుకుని అలాగే మంచిగా ఏమైనా డిజైన్ చేసుకోవాలనుకుంటే అవి గమ్స్ అలాంటివి కొంచెం రేట్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. నేను అసలు రూపాయి ఖర్చు లేకుండా అయితే చేశాను అనమాట. ఇంకా నాలాగా midilclass ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది అనమాట. midilclass ఉన్న వాళ్ళకి డబ్బులు దాచుకోవాలి అనిపిస్తుంది, ఎలా దాచుకోవాలో కూడా తెలియదు అనమాట. ఈ బాక్స్ చేసుకున్నాము అనుకుంటే కనుక 5 రూపీస్ దగ్గర నుండి ఒక 500 వరకు వేసుకోవచ్చు అనమాట. అంటే 5 రూపీస్, అలాగే 10 రూపీస్, 20 రూపీస్, అలాగే 650, అలాగే 500, 200, 100 అలా వేసుకోవచ్చు అనమాట మనీ సేవింగ్ అనేది. ఇంకా మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే మనీ సేవింగ్ చేసుకుంటున్నాము అంటే దేవుడి ఫోటో పెట్టుకోవాలని అయితే నేను ఖచ్చితంగా అనుకుంటాను. ఇంకా బాక్స్లో కూడా సాయిబాబా ఫోటో ఉంటే ఆ బాక్స్లో పెట్టేశాను అనమాట. ఇంకా బాక్స్లో అయితే మొత్తం వైట్ పేపర్తో చుట్టూ అయితే అతికించేసాను అనమాట. నా గమ్ము కూడా పాత గమ్మే అనమాట. ఇది video తీయాలని కూడా థాట్ నాకు రాలేదు. తర్వాత video తీసుకుంటే బాగుంటుంది కదా, ఎవరైనా చూస్తారేమో అనుకున్నాను. ఇంకా ఈ video ఏముంది దీంట్లో ఎంత అనుకున్నాను, కానీ చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఫుల్ video చేయడానికి కూడా కారణం అదే. ఇంకా ఫుల్ video కోసం అయితే ఈ వీడియోని లాంగ్గా చేశాను అనమాట, అర్థమయ్యేలాగా చెప్దామని అయితే. ఇంకా వీడియోలో చూస్తున్నారు కదా, నీట్గా అయితే అతికించేసుకోవాలన్నమాట. మీకు కావాలి అనుకుంటే కనుక చెప్పాను కదా, మంచిగా చేసుకో, ఇంకా నీట్గా ఓర్పుగా అంటే కాసేపు దాని దగ్గర టైం స్పెండ్ చేసి ఇంకా నీట్గా చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది అనమాట. ఒక 10,000 వరకు అయితే దాచుకోవచ్చు అనమాట. అది నెంబర్స్ ఎలా వేసుకోవాలన్నది కొంచెం క్లారిటీగా చూసుకుని వేసుకుంటే సరిపోతుంది అనమాట. నెంబర్స్ విషయం ఒక్కటే మనకి కొంచెం క్లారిటీగా సరిపోతుంది వేసుకుంటే కనుక. నేను నెంబర్స్ అన్నవి కూడా మీకు చూపిస్తాను. నెంబర్స్ ఒకటి మనం ఖచ్చితంగా అంటే నేను ఎలా వీడియోలో చూపించానో అలా వేసుకుంటే మనకి 10,000 లెక్క వస్తుంది. అలాగే మనం 5 రూపీస్ దగ్గర నుండి, మన దగ్గర 5 రూపీస్ ఉంటే 5 రూపీస్, 200 ఉంటే 200, 500 ఉన్నాయనుకోండి 500, అలాగే ఒక 5 రూపీస్ అన్నా కూడా 5 రూపీస్ వేసేసుకోవచ్చు అనమాట. అలా వాటికి టిక్స్ కొట్టేసుకున్నామంటే ఒక 10,000 మనకి తెలియకుండానే దాసేస్తామన్నమాట. ఆడవాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే మగవాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు జేబుల్లో కానీ అలా ఎక్కడైనా పెట్టేసి మర్చిపోవడం కానీ అలా జరుగుతూ ఉంటుంది కదా, అలా సేవ్ చేయొచ్చు అనమాట. ఆడవాళ్ళకి కూడా మనం ఏదో ఒక వాడుకుంటాకి ఏదో ఒకటి వాడుకుంటానికైనా ఉపయోగపడతాయి కదా. అందుకే ఈ video ఉపయోగపడుతుంది అని అనుకుని షూట్ చేశాను. నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా దీన్ని అంతటిని మంచిగా అయితే అంటించుకున్నాను అనమాట. ఇంకా చాలాసేపే పట్టింది కానీ నేను ఇంకా ఒకటి అనుకున్నాను, కొంచెం కలర్ పేపర్ తెచ్చినట్టయితే ఇంకా బాగుండేది అని అయితే. నా వాయిస్ని అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే జలుబులాగా అయితే వచ్చేసింది అనమాట, జలుబు చేసింది అనమాట. ఇంకా అందుకే కొంచెం వాయిస్ అనేది అట్లా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారని అని అనుకుంటున్నాను. అలాగే వీడియోస్లో నాది ఏ వీడియోస్లో అయినా సరే పని చేసుకుంటూ చేసిన వీడియోస్ కాబట్టి ఎవరు కూడా బ్యాడ్గా అయితే అనుకోకండి. ఎందుకంటే వీడియోస్ తీస్తున్నామన్న విషయం మర్చిపోయి నేను ఎలా ఉంటానో అలాగే మీకు చూపిస్తున్నాను. నా పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుందో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అలాగే నా వీడియోస్ ప్రీవియస్ వీడియోస్లో అయితే నాకు అన్నీ కూడా నేను పెట్టే వీడియోస్ అన్నీ విలేజ్లో ఎలా ఉంటామో అవన్నీ చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మన ఛానల్ నేమ్ కింద క్లిక్ చేస్తే వస్తాయి అన్ని వీడియోస్ అనేవి, చాలా బాగుంటాయి. ఇంకా 10,000 నెంబర్స్ ఎలా వేసుకోవాలనేది మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇంకా అట్లయితే అంటించేసేసుకున్నాం కదా, ఒక కత్తెర అయితే తీసుకుని చక్కగా దానికి మనం ముంతలకి ఎలా హోల్ ఉంటుందో అంటే మనకి ఎక్కువ హోల్ పెట్టకుండా అలానే తక్కువ పెట్టకుండా చక్కగా మనం ముంతలకి ఎంత ఉంటుందో హోల్ అనేది అంత పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హోల్ని అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఒక కత్తెర తీసుకుని చిన్నగా అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ మీకు నెంబర్సే మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక ఫోటో కూడా యాడ్ చేస్తాను, వీలుంటే ఆ ఫోటోని చూసి మీరు అక్కడ స్కిప్ చేసుకుని లేదంటే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు నెంబర్స్ మాత్రం జాగ్రత్తగా వేసుకోండి. లేదంటే తెలిసిన వాళ్ళు అనుకుంటే చక్కగా 5 రూపీస్ నుండి 10,000 వరకు ఎలా వేసుకోవాలో అలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే మనం ఒక మొత్తం అంటే ఒక ఆల్టర్నేట్గా వేసుకోవాలన్నమాట. అంటే ఒక నెంబర్ ఒక నెంబర్ ఒక నెంబర్ అట్లా వేసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను మామూలుగా ఇన్స్టాలో వీటిల్లో బాగా ట్రెండ్ అవుతుంది కదా, వాటిల్లో చూసి నేను దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుని ఆ నెంబర్స్ అయితే నేను గీసుకున్నాను అనమాట.
ఒక పేపర్ మీద రాసుకున్నాను. అంటే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మనకి ఇన్స్టాలో వస్తున్నాయి కదా మనీ సేవింగ్ బాక్స్ అని అయితే, వాటికి 10,000 అని వచ్చేసి మనకి ఇట్లా వస్తున్నాయి కదా నెంబర్స్ 5 రూపీస్ అలా. అవన్నీ నేను కూడా ఆ ఫోటో తీసుకుని స్క్రీన్ షాట్ అన్నది వేరే రాసుకున్నాను అనమాట. బాక్సెస్ ఎన్ని వచ్చాయి అలా రాసుకుని ఇంకా బాక్సెస్ అన్నీ పేపర్ మీద వేసుకుని అది మొత్తం అంటించేసుకున్నాను అనమాట. మీరు కూడా అలా చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫోన్స్ ఉంటాయి కదా మనకి, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మనీ సేవింగ్ బాక్స్ అని కొట్టగానే వచ్చేస్తాయి అనమాట. 1 lakh దగ్గర నుండి 10,000 వరకు రాసుకునేవి ఉంటాయి కదా, వాటి మీద అయితే క్లిక్ చేసి స్క్రీన్ షాట్ తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే నెంబర్స్ అయితే వేసేసుకోండి, సరిపోతుంది. నెంబర్స్ అంతగా కనిపించట్లేదు అనమాట. video నైట్ టైం తీశాను నేను, ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఇంకా అలా అయితే తీశాను కదా. ఇంకా మీకు నేను చెప్పాను కదా యూట్యూబ్లో కానీ అలా చూసి తీసుకోండి, లేదంటే ఇప్పుడు చూపించే వీడియోలో కొంచెం క్లారిటీగానే కనిపిస్తుంది, చూసి సేమ్ అలాగే వేసుకోండి అనమాట. నెంబర్స్ అయితే వేసేసుకున్నాను. ఇంకా మనకి ఫొటోస్ అవి ఇవి కస్టమైజ్ చేస్తాం అది ఇది అంటున్నారు కదా, మనం కూడా మనకి నచ్చితే ఒక చిన్న చిన్న ఫొటోస్ ఉంటాయి కదా మన దగ్గర కూడా, అవి కూడా అంటించుకోవచ్చు అనమాట. ఇంకా నేను ఫొటోస్ ఎందుకు అని అయితే నేను అంటించుకోలేదు. ఇంకా ఇక్కడ మనం ఎంత దాచుకుంటాం అనుకుంటున్నాను అంటే మనం ఎంతకి నెంబర్స్ వేస్తున్నామో ఆ నెంబర్స్ కూడా అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరివి కూడా నేమ్స్ అయితే రాసేసుకున్నాను. వాళ్ళు నేమ్స్ కూడా కస్టమైజ్ చేస్తున్నాము అది ఇది అంటున్నారు కదా, నేనైతే 600 అయితే సేవ్ చేశాను. ఇంకా నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా అయితే ఇలా మనీ సేవింగ్ బాక్స్ అయితే తయారు చేశాను అనమాట. మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఎలా ఉందో అన్నది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేసి వెళ్ళండి, కామెంట్ చేయకుండా మాత్రం ఎవ్వరు వెళ్ళకండి. అలాగే ఈ వీడియోకి నేను ఒక 30 లైక్స్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ video మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా చక్కగా మనీ సేవింగ్ బాక్స్ అయితే తయారైపోయింది అనమాట. నేను మనీ కూడా ఇంకా వేసేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికి ఈ video షూట్ చేసి కూడా ఒక 1 వీక్ వరకే అవుతుంది. అందులో ఒక 600 వరకు అయితే వేసాను అనమాట. ఆ 600 దాంట్లో వేయకుండా ఉంటే అసలు ఇంట్లో మనకి తెలిసేది కాదనమాట. అంటే దాసినట్టు కూడా మన దగ్గర వాడేస్తాం కదా, ఇంకా దాంట్లో అయితే బాక్సులు అవే ఉండిపోతాయి కదా, ఇంకా అలా అయితే వేసుకున్నాను అనమాట. చూసారు కదా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కూడా నేను ఆ రోజైతే కొన్ని డబ్బులు వేశాను, 20 రూపీస్ కాయిన్స్ అయితే వేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే 20 రూపీస్ కాయిన్స్ అయితే వేసేసి దాని మీద టిక్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి అసలు బాగా జలుబు దగ్గు అయితే బాగా పట్టేసాయి అనమాట. వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోతున్నాను, కానీ తప్పదు కదా, ఎప్పటి నుండో చేద్దాం చేద్దాం అనుకుంటుంటే అలాగే పోతుంది. ఇంకా జలుబు పట్టేస్తే అస్సలు మాట్లాడలేనేమో అని చెప్పి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఫస్ట్ 20 రూపీస్ కాయిన్స్ అలాగే 200 కాయిన్స్ అవన్నీ చేతిలో పెట్టుకుని ఫస్ట్ అయితే 200 కాయిన్ కాదు సారీ 200 కాగితం అయితే వేసేసాను అనమాట. నెక్స్ట్ 20 రూపీస్ కాయిన్ అయితే వేసాను అనమాట. ఇవి మా వారు కొత్తగా తెచ్చిచ్చారు నాకు, ఇంక దాంట్లో వేసేసాను అనమాట. ఇంకా 20 20 40 అలాగే 200 240 అయితే వేసాను అనమాట. 240 రూపాయలు అయితే వేసాను. చూసారు కదా నేను వేసిన మనీ ఎంతైతే వేసానో అవి మొత్తం చక్కగా టిక్ అయితే కొట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక 10 రూపీస్ అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే మొత్తం 250 అయితే అయ్యాయి కదా, 250 రూపీస్ అయితే సేవ్ చేశాను. ఇప్పుడైతే 260 అనమాట. అంటే ఇంకా 10 రూపీస్ మళ్ళీ పెరిగాయి. అలా మనం ఎంత వేసుకుంటే 5 రూపీస్ దగ్గర నుండి నేను ముందు చెప్పాను కదా, అలా వేసుకుంటే కనుక మనం మనీ సేవింగ్ ఎంత చేస్తున్నాం అనేది అస్సలు తెలియదు. ఇంకా ఈ విధంగా అయితే చేసుకోండి, చక్కగా మనీ సేవ్ చేసుకోవచ్చు. చేసుకున్నామన్న ఫీల్ కూడా ఉండదు. చాలా చక్కగా డబ్బులను మనకి సేవ్ అవుతాయి. నేను ఇప్పుడైతే ఒక 600 వరకు అయితే సేవ్ చేసేసాను అనమాట. అవే డబ్బులు సేవ్ చేయాలంటే మనకి ఇంట్లో అంతగా కుదరదు కదా. video అనేది నచ్చే ఉంటుంది. Thank you so much అండి. ఇదిగో చూడండి, ఇక్కడైతే నెంబర్స్ మీకు బాగానే కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. చూసారు కదా, ఇదైతే షార్ట్ video అనమాట. షార్ట్ video లాగా కన్వర్ట్ చేసింది అయితే మంచి పాపులర్ లిస్ట్లోకి వెళ్ళిందని చెప్పాను కదా. అదంతా మీ అందరి వల్లనే. మీ అందరికీ ఈ video నచ్చిందని అనుకుంటున్నాను. ఈ video కనుక ఎవరికైనా షేర్ అవుతుంది అంటే, ఎవరికైనా షేర్ చేయాలి అనుకుంటే కనుక షేర్ చేయండి. నెంబర్స్ ఒక్కటి కొంచెం చూసి జాగ్రత్తగా చేసుకున్నారంటే మనీ సేవింగ్ బాక్స్ పర్ఫెక్ట్గా వచ్చినట్టే. అలాగే మనకి హోల్ చేసుకునేది కూడా అంత పెద్దగా చేసుకోకూడదు, అంత చిన్నగా కూడా చేసుకోకూడదు అనమాట. నాకు తెలిసి అంతంత రేట్లు పెట్టుకునే కన్నా ఇలా అయితే బాగుంటుందని అయితే నా ఒపీనియన్. ఎందుకంటే అంతంత రేటు పెట్టుకున్నా కూడా మనం ఓపెన్ చేసేసుకునే అవకాశం ఉంది. ఇదైతే చింపేసామంటే ఇంకొకసారి మళ్ళీ కష్టపడి చేసుకోవాలన్న ఫీల్తో ఎవరు కూడా చింపమనే ఉద్దేశం అనమాట నాది. నా video అనేది మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ video కనుక ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you friends.